Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 36వ వచనము. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్ని జనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దాని నెరవేర్తును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు పాడైపోయినటువంటి జీవితాలను కట్టేటువంటి నమ్మదగిన దేవుడు. నా జీవితము, నా కుటుంబము, నా వ్యాపారము, నా ఉద్యోగము పాడైపోయింది, ఇక ఎందుకు పనికిరాదు, నన్ను ఎవరు బాగు చేయలేరు అని నీ మనస్సులో ఎప్పుడూ కూడా తలంపు రానివ్వకు. ఏ పరిస్థితి నీ జీవితంలో పాడైపోయిందో దానిని దేవునికి నీవు అప్పచెప్పు. ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోకుండా, అపనమ్మకము లేకుండా నీ ప్రభువుకి అప్పచెప్పు నీ జీవితాన్ని, నీ మనస్సును, నీ ఉద్యోగమును, నీ వ్యాపారమును, నీ జీవిత భవిష్యత్తును ప్రభువుకు అప్పచెప్పు. ఆయన పాడైపోయినటువంటి దానిని బాగు చేసేటువంటి నమ్మదగిన దేవుడు. ఆయన చెట్లను నాటడము అనగా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచైతే మీరు పెళ్ళగించబడ్డారో, ఏ స్థితిలో నుంచి మీరు ఎండిపోయిన స్థితిలోనికి వచ్చారో, మరలా తిరిగి ఆయన మొదటి స్థితిని, అనగా మంచి పచ్చని స్థితిని, సమృద్ధి అయిన స్థితిని, ఆత్మీయమైనటువంటి స్థితిని తిరిగి ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన. మీరు బాగుపడిన తర్వాత అనేక మంది అన్యులు చూసి దేవుని కార్యాలు ఎలా ఉంటాయని వారు ఆనందిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, వారు ఆశ్చర్యపోతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఆయన మాట ఇచ్చినటువంటి దేవుడు నెరవేర్చేటువంటి దేవుడు కూడా ఆయనే. నిన్ను బాగు చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు ఆయన.
నిన్ను అభివృద్ధి పరుస్తానని వాగ్దానం ఇస్తున్నారు ఆయన. పాడైపోయిన ప్రతి పరిస్థితిని కూడా, నీ ఆరోగ్యమును, నీ సమస్తాన్ని నేను బాగు చేస్తాను, నీ ఆత్మీయ స్థితిని నేను బాగు చేస్తాను, నా యొద్ద ఉండు, నువ్వు నాకు సమర్పించు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని అని ప్రభువారు అడుగుచూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో శరీరం పాడైపోతేనే వైద్యులకు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టి వారు బాగు చేసుకుంటూ ఉన్నారు డబ్బున్నటువంటి వారు. నీకు డబ్బు లేకపోయినా సరే ప్రభువుని ఆశ్రయించు, ఆయన స్వస్థపరచగల సమర్థుడు. నీ మనసును చెడిపేశారా? నీ మనసు మొత్తం భయంకరమైన వేదనలో ఉందా? శోధనలో ఉందా? పాడైపోయిందా? ముక్కలైపోయిందా? విరిగిపోయిందా? ప్రియ సహోదరి సహోదరుడా, దానిని ఆయనకు సమర్పించు. ప్రియ దేవుని బిడ్డ, అర్పించు హృదయపూర్వకముగా. అయ్యా, నా హృదయాన్ని, నా జీవితాన్ని ఇది మొదలుకొని నీ చేతుల్లో పెడుతున్నాను ప్రభా, నీవు నాకు సహాయం చేయి నాయనా అంటే ఆయన పాడైపోయిన నీ హృదయాన్ని బాగు చేసేటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, అందుకొరకే ఆయన ఈ లోకానికి సృష్టికర్త అయిన దేవుడై ఉండి మానవ రూపంలో వచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఏ విషయంలో పాడైపోయినటువంటిది నీకు కనబడుతూ ఉందో నీ జీవితంలో, దానిని ప్రభువుకి సమర్పించు, నీవు ఆశీర్వదించబడతావు. నిన్ను తిరిగి కడతాడు ఆయన. ఆయన మరలా బాగు చేస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరముగా నిన్ను మారుస్తారు. చెట్టు అంటే అది స్వప్రయోజనాన్ని కోరుకోదు, అనేకులకు ఆశ్రయంగా ఉంటుంది. దాని ప్రతి విషయాల్లో ఇతరులకు ఉపయోగపడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆ విధముగా మనుషులను, మానవ జాతిని చెట్లతో ప్రభు యొక్క పరిశుద్ధ గ్రంథం పోల్చింది. ప్రియ దేవుని బిడ్డారా, ఒలీవ మొక్కతో పోల్చింది. ప్రియ దేవుని బిడ్డారా, విలువైనటువంటి మొక్కలతో పోల్చింది. ప్రియ దేవుని బిడ్డారా, కాబట్టి నిన్ను ఆయన మరలా నాటుతాడు, మరలా నిన్ను అభివృద్ధి పరుస్తారు. మీ జీవితాన్ని ప్రభువుకి సమర్పించండి, దేవుడు బాగు చేస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, ఎవరైతే హృదయము నలిగిపోయి, హృదయము నాయన పగిలిపోయి, విరిగిపోయి నాయన వేదనలో పాడైపోయిన స్థితిలో ఉన్నారో, అయ్యా సహాయము చేయండి నాయన. ఆ హృదయాలు నాయన మీ హస్తముల్లో పెట్టే కృపను దయచేయండి నాయన. మీ బిడ్డలకు జ్ఞానమును దయచేయండి. వారితో మాట్లాడిన మాటలు వారు వినుటకు నాయన, ఆచరించుటకు సహాయము చేయండి అయ్యా. మీరు బాగు చేసే దేవుడవు నాయన, పాడైపోయిన స్థలమును తిరిగి కట్టే దేవుడవు నాయన, మీరే సహాయం చేయండి అయ్యా. మాట ఇచ్చిన దేవుడవయ్యా, నెరవేర్చే దేవుడు మీరే ప్రభువా. మీరే మీ బిడ్డల జీవితాలను, కుటుంబాలను బాగు చేయుదురుగాక యేసునామములో. మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే కృపను చూపండి అయ్యా. అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మీ బిడ్డలను మార్చుదురుగాక. మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి బాగుపరచమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.